Welcome to Nannaya news T V. నేను ఆనంద్. యోగాతో మానసిక ప్రశాంతత, సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని, శారీరక మానసిక రుగ్మతలు దూరమవుతాయని వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ అన్నారు. ఆదికవి నన్నయ్య యూనివర్సిటీ సెమినార్ హాల్లో యోగాంధ్ర ప్రోగ్రాంలో భాగంగా నాన్ టీచింగ్ సిబ్బందికి ప్రాణాయామం, ఆసనాలు, యోగా ప్రయోజనాలపై శ్రీ రాపర్తి రామ ఇన్స్టిట్యూట్ ఆఫ్ యోగా కానవరం వారిచే అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ హాజరై యోగా యొక్క ప్రయోజనాలను తెలియజేస్తూ మనల్ని మనం తెలుసుకోవడమే యోగా అన్నారు. Yoga for one earth one health అనే నినాదంతో దేశవ్యాప్తంగా కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా యోగాంధ్ర కార్యక్రమాలు చేపడుతుందని, దీనిలో ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయం భాగస్వామ్యం కావడం హర్షణీయమన్నారు. ఉమ్మడి గోదావరి జిల్లాలోని ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయ అనుబంధ కళాశాలలన్నీ యోగాంధ్రలో భాగస్వామ్యం అయ్యాయన్నారు. దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలను ఇప్పుడు చూద్దాం.
ఏమవుతుంది? జ్వరం అని చెప్పేసి చెప్తాం కదా. కాబట్టి హీట్ సర్క్యులేషన్, కొన్ని సర్క్యులేషన్స్ ఉంటాయి. Air circulation, heat circulation, pranic circulation, blood circulation, తర్వాత ఇలాగా హీట్ సర్క్యులేషన్ ఉంటుంది. ఈ హీట్ సర్క్యులేషన్ని బ్యాలెన్స్ చేసుకోవడం కోసం మహర్షులు ఒక ప్రాణాయామం చెప్పారు. వర్క్ ప్రెషర్ పెరుగుతున్నప్పుడు హార్ట్ యొక్క ఫంక్షన్ పెరిగిపోతూ ఉంటుంది. ఇది కంటిన్యూగా జరుగుతున్నప్పుడు హై బీపీ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఫ్లో తగ్గించడానికి ఇప్పుడు నేను చెప్పబోయే ప్రాణాయామం చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. చాలా ఈజీ టెక్నిక్ ఇది. ఏం చేస్తామంటే వెన్ను నిటారుగా ఉంచుకొని కూర్చొని నాలుకని సైడ్స్ని క్లోజ్ చేసి నాలుకని ఏం చేస్తామంటే కాకి ముక్కులా ఉంచుతాం. ఒకసారి చూడండి, ఇలా కొంచెం నాలుకని పెదవుల బయటగా ముందుకు చాపి ఈ సైడ్స్ని ఫోల్డ్ చేసి నాలుక యొక్క మధ్య భాగంలో ద్వారం వచ్చేలాగా ఇలా పెట్టుకున్న తర్వాత ఏం చేస్తామంటే ఈ సైడ్స్ పెదవులతో నొక్కి నాలుకని.
ఆయన చూడండి ఎంత మధురంగా ఉంది మాట కూడా. మాట మధురం. మాట ఎప్పుడైతే మధురంగా ఉంటుందో ఆ మాటలోంచి వచ్చే వెలుగు మనసుని తాకుతుంది. ఏ రోజైతే అది మనసుని తాకుతుందో మనలోని అసూయ, కోపం, ఇవే కదా మన వినాశనానికి కారణం. ఇలాంటివన్నీ ఈ రుగ్మతలు అన్నమాట, మానసిక రుగ్మతలు. ఇవన్నీ పోయిన తర్వాత ఏమవుతుందంటే ఎప్పుడైతే మన ఆత్మ పరిశుద్ధపరచబడుతుందో అప్పుడు ఏమవుతుందంటే మన శరీరం కూడా హీల్ అవుతుంది. ఆ హీలింగ్ ప్రాసెస్లో మనకి మన మాట ప్రేమతో కూడిందై మనకి ఎదుటోళ్ళని తాకుతుంది. అప్పుడు కోపాలు ఉండవు. సెన్సెస్ తెలుసు కదా, టచ్, ఇంకా స్పర్శ, టేస్ట్, ఇంకా All these are five senses. ఈ పంచ సెన్సెస్ని ఎప్పుడైతే మనం అనుసంధానించి ఈ ఈ జీవం, ఇందాక మాస్టర్ గారు ఒక మాట అన్నారు, బాడీలో ఉన్న అన్ని సెల్స్ కూడా మారుతూ ఉంటాయి, పునరపి జననం పునరపి మరణం. చూడండి, మన భారతీయత, మన సిస్టము బయట రాస్తుంటారు దేవుళ్ళ దగ్గర, పునరపి జననం పునరపి మరణం. కానీ బుర్రలో ఉన్న సెల్స్ అవి మారవట. అమ్మ పుట్టినప్పటి నుంచి మనం మళ్ళీ పోయేంత వరకు ఆ సెల్స్. ఎంత చక్కటి మాట. మనల్ని మనం తెలుసుకోగలగటానికి ఒక మంచి సాధనం యోగా. మీరు కుటుంబాల్లో కూడా ప్రాక్టీస్ చేయడానికి ట్రై చేయండి. మీ పని వాళ్ళని కూడా track ట్రా you know help them to learn themselves. కాయగూరలు అమ్మే అమ్మాయిని కూడా చెప్పండి ఒక టూ మినిట్స్ ఆఫ్ టైం. ప్రతి walk of life, each and every walk of life పీపుల్ని కనుక మనం కనుక ఈ యోగాంధ్ర అన్నది వన్ ఎర్త్ వన్ హెల్త్, ఎంత మంచి మాట చూడండి. ఎంత ప్రెషర్స్ మనం అందరికీ రకరకాల ప్రెషర్స్, ఆ ప్రెషర్స్ని అన్ అనుసంధానించి all negative force, pressure is a negative force, దాన్ని మనం పాజిటివ్ ఫోర్స్గా మార్చుకోవాలి అని అంటే మనకి యోగా తప్పనిసరి.